ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు కొత్త వరువుడికి నాంది పలికారు. అసెంబ్లీ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసిన ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు మరోసారి ప్రజల మధ్య ఈశ్వర్రావు అనే నేను అంటూ ప్రజల మధ్య ప్రమాణ స్వీకారం చేసి వారిలో జోష్ నింపారు. దీంతో పెద్ద ఎత్తున జేజేలు పలికారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన నడుకుదిటి ఈశ్వర్రావు క్షేత్రతీర్థాలను సందర్శించుకుని ఆయన సతీమణి నడుకుదిటి పాలెం సర్పంచ్ రజనీతో కలిసి నియోజకవర్గానికి రావడంతో ప్రజలు, పార్టీ శ్రేణులు విశాఖపట్నం విమానాశ్రయం నుంచే ఘనస్వాగతం పలికారు. దారి పొడవునా గజమాలలు, తీన్మార్ డప్పులతో అభిమానులు సందడి చేశారు. జాతీయ రహదారి అంతా ఎన్ఈఆర్కు జేజేలుతో కోలాహలంగా మారింది. ఈ సందర్భంగా ఈశ్వర్రావు కూడా అభివృద్ధి విషయంలో తగ్గేదేలే అంటూ ఉత్సాహంగా ప్రజల మధ్య ప్రసంగించి జోష్ నింపారు. శ్రీరామచంద్రుడు, ఆంజనేయ స్వామి సాక్షిగా చెబుతున్నా ఎచ్చెర్ల నియోజకవర్గం అభివృద్ధికి చేసి చూపిస్తానన్నారు. ఎక్కడికెళ్లినా ఎచ్చెర్ల ఎమ్మెల్యే అంటుంటే నా నియోజకవర్గ ప్రజలు తనకిచ్చే గౌరవాన్ని జీవితాంతం మర్చిపోలేనని స్పష్టం చేశారు. నా కంఠంలో ప్రాణమున్నంత వరకు ప్రజలకు సేవ చేయడమే పరమావధిగా భావిస్తానన్నారు. రాముడి ఆశీస్సులు మెండుగా ఉన్నాయని, తాను ఎన్నికల ముందే రామతీర్థం జంక్షన్ వద్ద ఆర్చి నిర్మాణం చేపడతానని శ్రీరామచంద్రుణ్ణి మొక్కుకున్నానన్నారు. అందుచేతనే తాను ప్రమాణ స్వీకారం చేసి నియోజకవర్గంలో అడుగుపెట్టిన వెంటనే ఈ ఆర్చికి శంకుస్థాపన చేశానన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గం పేరు అభివృద్ధి పదాన రాష్ట్రంలో వినిపిస్తానని ఎన్ఈఆర్ అన్నారు. ఇటీవల నిర్వహించిన ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలో దిగిన ఎన్ఈఆర్కు భారీ మెజారిటీతో ప్రజలు గెలిపించారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి పార్టీల మద్దతుతో ఘన విజయం సాధించిన ఎమ్మెల్యేకు విశాఖ నుంచి ఆయన స్వగ్రామం వరకు దారి పొడవునా గజమాలలు, సాలువలతో అభిమానులు స్వాగతం పలికేందుకు పోటీ పడ్డారు. రణస్థలంలో ఆయన ప్రసంగానికి కేడర్, పబ్లిక్ ఫిదా అయ్యారు. ప్రధానమంత్రి మోదీ, సీఎం చంద్రబాబు నాయుడు ఆశీస్సులు అందుకున్నానన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటు పార్టీ పెద్దలు తనపై నమ్మకంతో ఎమ్మెల్యే టికెట్ కేటాయించారని, వారి నమ్మకాన్ని నిలబడతానన్నారు. అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం అనంతరం చంద్రబాబు ఆశీస్సులు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లను కలిసి అభినందనలు అందుకున్నానన్నారు. ఈ నియోజకవర్గంలో తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎమ్మెల్యే ఈశ్వర్రావు కృతజ్ఞతలు తెలిపారు. ఆయన వెంట కూటమి నేతలు ముప్పిడి సురేష్, స్వాగతం పలికిన వారిలో టీడీపీ నాయకులు ముప్పిడి సురేష్, లంకా శ్యామలరావు, బెండు మల్లేశ్వరరావు, బల్లాడ అరుణారెడ్డి, గోపిన కృష్ణప్రసాద చౌదరి, కె రవికుమార్, గాలి వెంకటరెడ్డి, అన్నేపు భువనేశ్వరరావు, బాడాన జనార్దనరావు, జనసేన టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు కొత్త వరువుడికి నాంది.
నడుకుదిటి ఈశ్వరరావు అనే నేను నడుకుదిటి ఈశ్వరరావు అనే నేను, నడుకుదిటి ఈశ్వరరావు అనే నేను నా ఇష్టదైవం ఆ శ్రీరామచంద్రుడు సాక్షిగా చెబుతున్నా, ఇక్కడే కొలువున్న ఆంజనేయమూర్తి సమక్షంలో చెబుతున్నా, నేను ఏదైతే ఎన్నికల్లో మీకు మాట ఇచ్చానో ప్రతి మాటకి కట్టుబడి ఉంటానని మీ వద్ద మళ్ళీ ప్రమాణం చేస్తున్నా. అక్కచెల్లెలారా, అన్నదమ్ములారా, అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని అభిమానించి మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు అభినందించి నన్ను ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎంతో గౌరవించారని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.